జమ్మికుంట పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిపోర్ట్ అయ్యింది ఎట్లా అంటే ఒక ఎస్సీ మాల కుర్రోడు మీద అలిగేషన్ కుర్రోని కుర్రోడు మర్డర్ చేయబడ్డాడు ఆ దాని మీద కేసు రిజిస్టర్ అయింది జమ్మికుంట పోలీస్ స్టేషన్లో కరీంనగర్ డిస్ట్రిక్ట్ దాదేన్ కరీంనగర్ ఇప్పుడు ఏమైందో అదే డిస్ట్రిక్ట్ అయిందో నాకు తెలియదు అండి కాలేదా కాలేదు పెద్ద పెద్దపల్లికో దానికి అదే అయింది చేంజ్ అయింది అయితే ఆ అలిగేషను వాళ్ళ తండ్రి సమ్ లోకల్ కాంట్రాక్టర్ ఆయన ఈ ఎస్సీ ఎస్సీ సెల్ ఉంది కదా అని చెప్పేసి లోకల్ పోలీసు నా కొడుకును ఇట్లా పలానాళ్ళు చంపారు చంపినారు మళ్ళీ కేసు కూడా కట్టి కూడా పోలీసులు సరిగ్గా చేయలేదు మీరు చేస్తారని చెప్పేసి మా సిఐడికి ఆయన స్వయంగా వచ్చాడు అప్పుడు పుల్లారెడ్డి ఎస్పి ఆ రోజుల్లో పుల్లారెడ్డి ఇమ్మీడియట్గా కేసు నాకు ఎంటర్ చేశాడు రాను ఇది ఎన్క్వైరీ చేసి మొదలు తర్వాత ఏముందో ఎవిడెన్స్ దొరికిన తర్వాత బుక్ చేయవచ్చు మనం అని చెప్పి నాకు కేసు ఎంటర్ చేశారు నేను నాకు మళ్ళీ అక్కడ దాది మర్డర్ కేసు అని చెప్పేసి ఒక కాశీనాథ్ అనే ఇన్స్పెక్టర్ను కూడా నాకు జతకిచ్చాడు ఆయన ఆయన కూడా ఇస్తాయి ఆ రోజుల్లో ఇద్దరు ఎస్ఐలో వెళ్ళాం అంటే ఇన్ఛార్జి నేనే నాకు ఆయన అసిస్టెంట్ వెళ్ళిన తర్వాత కేసు ఫైల్ తీసుకొని పోలీస్ స్టేషన్ పోయి రిక్విజేషన్ ఇచ్చి సిడీ పైలు తీసుకున్నాను తీసుకున్న తర్వాత చదివి దాని మీద హిస్టరీ ఎలా ఉందంటే ఒక గౌండ్ల ఇల్లు గౌండ్ల ఇంట్లో ఈ అబ్బాయి అద్దెకుంటాడు చదువునీకి వాడు చిన్న నాలు అది ఎంతవరూ ఉన్నా కానీ టెన్త్ చదువుతున్నాడు టెన్త్ టెన్త్ క్లాస్ చదువుతుంటే వాళ్ళ ఇంట్లో కిరాయకుంటాడు కిరాయకుంటే ఆ ఇంట్లో ఆ గ్రౌండ్ల ఇంట్లో వాళ్ళు మొత్తం అందరూ కళ్ళు గీసేవాళ్ళే కళ్ళు గీస్తారు కళ్ళు అమ్ముకొని బతుకుతారు ఆ దమ్ముకుంటా ఏరియాలకు అంతా కళ్ళు రోడ్ల మీద పెడితే అమ్ముతూనే ఉంటారు ఆ కళ్ళు అమ్మేటోళ్ళు ఇంట్లో ఉన్నాడు కిరాయికున్నాడు ఉంటే అదంతా చదివితే ఈ విధంగా ఉన్నది ఇతడు చచ్చిపోయాడు నోట్లకి నురుగు వస్తుంది వాళ్ళ ఇంట చచ్చిపోయిండు అని చెప్పేసి మన ఎఫ్ఐఆర్ చెప్తుంది దాని మీద లోకల్ పోలీస్ చేసి ఇదంతా వాడంతల వాడే ఈ కమిషనరేట్ సూసైడ్ అన్నట్టుగా కేసును క్లోజ్ చేసేసారు వన్ సెవెంటీ ఫోర్ వన్ సెవెంటీ ఫోర్ కింద క్లోజ్ చేసేసారు అది మనకు వచ్చింది వచ్చినాక అంత చదివిపోయినాక ఇక స్పాట్కి వెళ్ళాలా వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఫస్ట్ చీనా పప్పిని చూడాలని ఆ ఇంటికి వెళ్ళాను ఇంటికి వెళితే ఎట్లా ఉందంటే ఇక్కడనేమో ఓనర్స్ ఉంటారు ఈ ఈ ఈ రూంలోనేమో ఆ కుర్రోడు అద్దెకుంటాడు మధ్యలో ఒక విండో ఉంటుంది ఆ విండో ఓపెన్ తెరుచుకోవచ్చు మూసుకోవచ్చు ఆ విండో అయితే ఈ కుర్రోడు ఇట్లనే ఉంటుండు ఆ తల్లి ఏమో మొగటి చచ్చిపోయిండు ఆ పిల్ల ఇంటి యజమాని మామ చనిపోయిండు అత్త ఉంటుంది బిడ్డే ఉంటుంది వీడు సొంత మేనమామ అక్క బిడ్డనే చేసుకున్నాడు వీడు ఆ పిల్ల చాలా ఎంగు పిల్ల చాలా చిన్న పిల్ల అప్పుడు ఎంత ఉన్నదో నేను అనుకుంటాను మంచి వయసులో ఉంది ఇరవై పద్దెనిమిది ఏండ్లు ఉంది వీడేమో ఏజుడు పిల్ల ఎవరు మొగడు వీడు కళ్ళు గేణి పోతాడు అదంతా పోయిన తర్వాత అదంతా చెక్ చేస్తే చెక్ చేసుకున్నాక ఇండ్లు ఎవరు ఉంటారు అండ్ ఎవరు ఇండ్ల మేము ఉంటాం సార్ ఆ పిల్ల ఉన్నది అల్ల అమ్మ ఉన్నది అందులో ఇంట్లో ఎవరు ఉంటారు ఆ పిల్లవాడు అక్కడ ఆ మంచం ఉన్నది ఆ మంచమేనే వాడు చచ్చిపోయి ఉన్నాడు అంటే యాజ్ పర్ సిడి ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ కేస్ ఫైల్ ప్రకారంగా లోకల్ పోలీస్ ప్రకారంగా అక్కడ ఉన్నారు ఇది ఈ పిల్లోడు ఇక్కడనే పండుకుంటా మంచం ఉన్నది వినిపది మంచం ఉంది ఆ మంచం ఈయన ఉంటుండే ఆ పిల్లోడు ఎట్లా ఉంటుంది ఇక్కడ మంచమేమో ఈ పిల్లది ఉంటుంది ఇతర గోడ మధ్యలో వీంది ఉంటుంది ఆ కిటికీలకెళ్ళి ఇద్దరు వీడు ఎప్పుడైతే బయటికి పోతాడో అంతా అన్ని కిసింగులు బొత్సంగులు అన్నీ పించింగులు బొంచింగులు అన్నీ జరుగుతూ ఉన్నాయి ఇక వాడు పోగానే వాడు ఈ పిల్ల ఇంట్లోకి ఈ తలుపు తీస్తే ఇందులోకి వెళ్ళిపోతుంది ఏజుడు కదా వీడు ఎంగిప కొత్త పోరుడు చదువుతున్నాడు తండ్రి కొక్కడే కొడుకు కథ ఒకరోజు వీడు కళ్ళం కొన్ని మొగడు వచ్చిండు ఈ పోరి ఆ పౌరుడు ఉన్నారు ఉన్నారు చూశాడు చూసిన తర్వాత ఏం చేశాడు భర్త కదా అది మాల కొడుకు ఇంత పని చేస్తాడా వద్ద అక్క కన్నా వాళ్ళకి ఈ మాలలకు మాలోకి కిరాకీ వద్దట కూడా ఇచ్చింది బుద్ధి లేని అట్లా ఏంటని వాళ్ళ అక్కను ఒకసారి దిద్ది తిట్టిండంట కూడా వాళ్ళ భార్యను కూడా వాడు రెండు మూడు సార్లు ఆయన అలవాటు పడ్డ పిల్లలు ఎట్టుకుంటాడు అప్పుడు అక్కడికి వెళ్ళిపోతాను లేడు వానికి చదువు ఏం చదువు ఇదే చదువు చదువుతున్నాడు అదే అయిపోయింది చదువుకుంటూ అట్లా ఇట్లా ఉన్న తర్వాత ఒకనాడు ఈ కొడుకుని లేపాలనుకున్నాడు కళ్ళులో విషం వేసుకొని తెచ్చిండు తాపిండు బాగా కళ్ళు ఏమేసాడు కళ్ళులా విషం పైజన్ సా ఈయన చంపాలనుకున్నాడు కదా మామూలుగా చంపే లేని పొంది అవుతుంది అని చెప్పేసి కళ్ళులా పైజన్ వేసుకొని తీసుకొచ్చి మంచిగా ఫ్రెండ్షిప్ లేక మంచిది కోడిని బొన్ని కోసుకొని తిని అందరు కలుసుకొని ఆ పొరగాడు కూడా పెడుతుండే వీళ్ళు ఈ పిల్ల పెడుతుంది కదా మంచిగా పెట్టుకుంది కాబట్టి బిలవడు కాబట్టి మంచిగా చేసిండు చేసినా కళ్ళు బోళ్ళు అది బాగా తిన్నాక కళ్ళు బాగా తగపించిండ్రు తాగిండు స్వర్గానికి వెళ్ళిపోయాడు స్వర్గానికి మిల్లగా చెప్తారు వెళ్ళిపోయాడు పైకి వెళ్ళిపోయాడు అంతే నోవే కథం అయిపోయింది చంపేశారు దాన్ని వన్ టు పూర్వం నాట్ డిటెక్టబుల్ అని చెప్పేసి కేసు కొట్టేశారు లోకల్ పోలీసు ఆ రిపోర్టు ఇక మేము కూడా ఎంత అయిపోయినాక ఎవిడెన్స్ ఏమీ లేదు తర్వాత దాని లోపలికి కేసు ఏమి కట్టలేదు కట్టకుండా ఇది ఏమీ ఆధారాలు లేవు కాబట్టి ఇది మే బి క్లోజ్డ్ అని చెప్పి రిపోర్ట్ ఇచ్చేసారు మీరు సార్ మరి వన్ సెవెంటీ ఫోర్ అయిన తర్వాత పోస్ట్ మార్టం అవుతుంది కదా అవన్నీ పోస్ట్ మార్టంలో లోపల కళ్ళు కళ్ళు తెలియదు ఆ కళ్ళు పాజిటిన్ కూడా వస్తుంది కదా వచ్చినా కూడా వీళ్ళు సరిగ్గా చేయలేదు కదా మీరు చేయొచ్చు కదా మళ్ళీ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి రాశాను సార్ ఫైనల్గా చెప్పండి కన్వెక్షన్ రావాలంటే ఒక ఆఫీసర్ ప్రొసీజర్ ఏ విధంగా చేయాలండి కన్విక్షన్ రా రావాలంటే ఐవో యువర్ ఇస్ ఐవో ఈ ఫస్ట్ ఏమి చేయాలంటే ఆయన మైండ్లో ఒకటి ఒక రకమైనటువంటి యాంగిల్ ట్రిక్ రావాలి ఐడియాస్ ఉత్పన్నం కావాలి అప్పుడే ఆ కేసు డిటెక్ట్ అవుతుంది ఎందుకనంటే ఒక్కొక్క అయిపోదు ఒక రకంగా ఉంటుంది ఇప్పుడు స్ట్రెస్ వర్త్ ఎవడైతే ఉంటాడో దీన్ని డిటెక్ట్ చేయాలి దీన్ని పట్టాలి దీన్ని విని లోపల చేయాలనే ఉద్దేశంతో పోయేవాడు వాడు చాలా యాంగిల్లో వెళ్తాడండి ఒక యాంగిల్లో దొరికిపోతే మరొక యాంగిల్ మరొక యాంగిల్ దొరికిపోతే ఇంకో యాంగిల్ ఇప్పుడు నేను పాల్స్కా సర్టిఫికెట్స్ కూడా చాలామంది వందల మందిని చేశాను చాలా రకాల ఎవరు బెటర్ నేను అనుకుంటే కొంతమంది పెద్ద పెద్ద పోలీస్ ఆఫీసర్ల మీద కూడా చేశాను కానీ చాకచక్యంగా ఉంటారు వాళ్ళు అంటే మనకు ఐవో కిక్ ఉండాలి కిక్ ఉండాలి అయితే దాని ప్రాసెస్ ఎట్లా ఉండాలంటే ఇప్పుడు ఒక మర్డర్ కేసు జరిగింది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను అక్యూజ్డ్ని మనం పట్టుకుంటాం అక్యూజుడ్ని పట్టుకుంటాం మర్డర్ కేసుల్లో మొట్టమొదలు దౌర్జన్యం ఇప్పుడు మా వాళ్ళు నేను అంటున్నాను పోలీసు వాళ్ళు లా ప్రకారంగా డ్యూటీలు చేయట్లేదు ఏమని అనుకుని They are violating law and likewise they are doing nonsense and third method degree against the accused or victims also విక్టిమ్స్ ఆల్సో ఈ విధంగా చేస్తున్నారు అది పద్ధతి కాదు నువ్వు oka మొదలు ఒక pettukoni పెట్టుకొని కొట్ట అక్కర్లేదండి కొట్టక్కర్ లేనే లేదు మీకు ఫర్ ఎగ్జాంపుల్ కారం కేసులో చెప్పాను ముప్పై రెండు మందిని నేను ఎట్లా అరెస్ట్ చేశాను అదే ప్రొసీజర్ నీవే విధంగా అవుతుందని ఆలోచన వస్తే తప్పకుండా కేసు